నమస్తే, SR7TV news కి స్వాగతం.
మామిడి పంటపై పండు దశలో రైతులు సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. కేవీకే ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ మానస వ్యాఖ్యలు. వైఎస్ఆర్ కడప జిల్లా ఊటుకూరు కృషి విజ్ఞాన కేంద్రం మామిడి రైతుల పంట కోత దశకు వస్తున్న సందర్భమున పంటపైన తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలపై కేబీకే శాస్త్రవేత్త డాక్టర్ మానస మాట్లాడుతూ, మామిడి పంట పండు ఈగ బారిన పడకుండా దాని నివారణగా రైతులు పండు ఈగ ఎర్రబుట్టలు ఎకరాకు 8 చొప్పున కట్టుకోవాలని, ఎర్రగుట్టలు ఏర్పాటు చేయడం వలన మగ ఈగలు ఆకర్షింపబడి బుట్టల్లో పడి చనిపోవడం జరుగుతుందని, ఆడ ఈగల నివారణగా మలాథియాన్ మందు ద్రావణం 2 ml litre నీటికి కలుపుకుని పిచికారీ చేసినట్లయితే ఆడ ఈగల నివారింపబడి పండ్లు చెడిపోకుండా ఉంటాయని, అలాగే పండు ఈగ నివారణగా వేప నూనెతో పాటు ఈ మిడాక్లోపేట్ మందు ద్రావణాన్ని కలిపి పిచికారీ చేసినట్లయితే పండు ఈగను నివారించుకోవచ్చని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి ఉద్యాన పంటల పరంగా మామిడి తోటల రైతులు మరి దాదాపుగా ఇప్పుడు పంట కోత దశలో ఉన్న సందర్భంగా మరి రైతులు తీసుకోవాల్సినటువంటి పండు దశలో వచ్చేటువంటి మచ్చ తెగులు అనేటువంటిది, అలాగే ఊజీ అనేటువంటిది, దానివల్ల మరి పండ్లన్నీ కూడా డ్యామేజ్ అవుతుంటాయి. మరి ఈ సందర్భంగా రైతులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనేది మన కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాఖ శాస్త్రవేత్త గారితో సమాచారం తీసుకున్నాం. నమస్తే మేడం. మరి రైతులు ఇప్పుడు మామిడి పండుగ కోత దశకు వచ్చినాయి. మరి ఇప్పుడు తీసుకోవాల్సినటువంటి రైతులు తీసుకోవాల్సినటువంటి పండు దశలో జాగ్రత్తలు ఏంటి అనేది ఒక సమాచారం మేడం చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. సో మనకి ఇప్పుడు ఏంటంటే కోతలన్నీ అవుతున్నాయి కాబట్టి మనకి ముఖ్యంగా పురుగుల విషయానికి వస్తే పండుగ మీరు అన్నట్టుగా. సో పండుగకి ఏంటంటే మనం మొదటి నుంచి అంటే పింద పెరుగుతున్న దశ నుంచి పండుగ ఎర్రబుట్టలు పెట్టుకోమని చెప్తుంటాము, ఎకరాకు 6 నుంచి 8 వరకు. సో దానివల్ల ఏమవుతుందంటే మగ ఈగలన్నీ ఆకర్షించబడతాయి కాబట్టి మనకి డ్యామేజ్ పర్సంటేజ్ అనేది అక్కడ సగానికి సగం తగ్గిపోతుంది. తర్వాత ఏంటంటే ఆడ ఈగల్ని కంట్రోల్ చేయడానికి మామూలుగా మనకి పురుగుల మందులు కొట్టే విషయానికి వస్తే మనకి మలాథియాన్ 2 ml కానీ, లేకపోతే డెల్టామెథ్రిన్ 2 ml కానీ, లేదా స్పైనోసాడ్ 0.4 ml కానీ, సో ఈ మందులు ఏవైనా సరే మనం పిచికారీ చేసుకుంటే ఆడపండు ఈగల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏమంటే ఆడపండు ఈగల కోసము ఓన్లీ కెమికల్ స్ప్రే మాత్రమే కాకుండా విషపు ఎరల్ని మనము తయారు చేసుకొని దాన్ని కూడా పిచికారీ చేసుకోవచ్చు. అది ఇంకా ఎక్కువ సమర్థవంతంగా పనిచేస్తుంది. సో దీనికి ఏంటంటే 1 లీటర్ నీళ్లు తీసుకుని దాంట్లో 100 గ్రాముల బెల్లం, బెల్ల పొడి లేదంటే బెల్లం పాకమైనా సరే వేసుకోవచ్చు. దాంతోపాటు ఒక 2 ml deltamethrin కలుపుకునేసుకన మనం పిచికారీ చేసుకోగలిగితే ఆ వాసనకి కొంత ఈ బెల్లం అనేది తీపి వాసన ఉంటుంది కాబట్టి ఆ వాసనకి ఆడీగలు అనేవి ఆకర్షించబడి ఆ మందు కలిపిన ద్రావణం పడడం ద్వారా అవి చనిపోతాయి. అది రెండవది ఏంటంటే మనకి పండుగ డ్యామేజ్ ఎలా తెలుస్తుందంటే కాయ మీద మనకి ఓ సన్న డ్రాప్లెట్ అంటే నీటి బిందువు లాగా ఉంటుంది అనమాట. సో దాన్ని బట్టి మనకి పండుగ ఆశించిందని తెలుసుకోవచ్చు. అలాంటి మీకు లక్షణాలు కనిపించిన వెంటనే పిచికారికి వెళ్ళిపోవడం ఉత్తమం. అసలు ఆశించనే కూడదు అంటే పండ్ల కవర్లు అనేది కట్టుకుంటే మనకి పండుగ మాత్రమే కాకుండా తామర పురుగు కానీ లేకపోతే మచ్చ తెగులు కానీ ఇవన్నీ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయి. ఇంకొకటి ఏమంటే కోత కోస్తాము అనంగా ఒక 3 వారాల ముందటే మీకు ఉధృతిని బట్టి, ఈగ ఉధృతిని బట్టి, ఉధృతి తక్కువగా ఉంటే వేప నూనె పిచికారీ సరిపోతుంది. ఉధృతి ఎక్కువగా ఉంది అంటే కనుక మీరు ఇమిడాక్లోప్రిడ్ కానీ అంటే స్టమక్ పాయిజన్స్ ఏవైనా కూడా ముఖ్యంగా డెల్టామెథ్రిన్, స్పైనోసైడ్, మెలాథియాన్ ఇలాంటివి ఏవైనా సరే వేప నూనెతో పాటు కలుపుకొని పిచికారీ చేసుకుంటే పండుగని బాగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ ఇది నాశనం చేసుకోవచ్చు, నివారించుకోవచ్చు.
నివారించు.
సో ఇది పండుగకు సంబంధించి. నెక్స్ట్ తెగుళ్ళ విషయానికి వస్తే ఏంటంటే మనకి మచ్చ తెగులు కానీ లేకపోతే తొడిమ దగ్గర కుళ్ళడం కానీ తొడిమ కుళ్ళు తెగులు కానీ ఈ రెండు మనకి ఈ టైంలో ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇప్పుడు మనకి వాతావరణం కూడా మారింది, చల్లదనం ఎక్కువ, వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి మచ్చ తెగులు కొంచెం ఎక్కువగా ఆశించే అవకాశం ఉంది. సో దీని నివారణకి ఏం చేసుకోవాలంటే అజాక్సిస్ట్రోబిన్ కానీ నేటివో కానీ 1 గ్రామ్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే ఇవి మచ్చ తెగులని సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇదే మచ్చ తెగులు మనకి కోత కోసిన తర్వాత కూడా మనకి నిల్వలో కూడా ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి కోత కోసే ముందర ఒక నెల ముందర మనకి డైఫెన్ కోనజోల్ స్కోర్ అని దొరుకుతుంది. దాన్ని ఒక ml litre నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే కోత కోసిన తర్వాత మనకి తెగుళ్ళు అనేవి రాకుండా చాలా వరకు కంట్రోల్ అవుతాయి. లేదు అంటే మనకి కోత కోసిన తర్వాత డైరెక్ట్గా మనకి పెట్టేసుకోకుండా సేల్కి పెట్టుకోకుండా మనకి వేడి నీళ్ళు అంటే మనకి 52 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉన్న వేడి నీటిలో ఒక 10 నిమిషాలు కాయలు ముంచి తీస్తే కూడా మనకి తెగుళ్ళు అనేవి రాకుండా నివారించుకోవచ్చు.
మేడం, ఇప్పుడు పండ్లు కాయలు అనేటువంటివి తొందరగా మాగాలనేటువంటి ఉద్దేశంతో చాలామంది వ్యాపారస్తులు కానీ రైతులు కానీ కొంతమంది మందు పెట్టి మాగబెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎంతవరకు మంచిదంటారు మేడం?
సో మామూలుగా ఏంటంటే మనకి కమర్షియల్గా అంటే లార్జ్ స్కేల్లో కార్బైడ్ని వాడుతున్నారు. అది అసలు మన ఆరోగ్యానికి చాలా హానికరం.
ఉమ్, ఉమ్,
మోరోవర్ కార్బైడ్ ఉపయోగించి మాగబెట్టిన పండ్లు ఏంటంటే మనకి పైకి కొంత అట్రాక్టివ్గా కనిపించినప్పటికీ లోపల తీపిదనం అనేది కూడా రాదు.
ఉమ్,
సో బట్ దీనికి ఆల్టర్నేటివ్స్ కూడా ఉన్నాయి.
ఉమ్,
అదేంటంటే మనకి ఎథిఫోన్ అని చెప్పేసి లిక్విడ్ రూపంలో దొరుకుతుంది. అది 1 లీటర్ నీటికి 1, 1.5, 2 వరకు కూడా ml వరకు కూడా వెళ్ళొచ్చు. సో దీన్ని మనం నీళ్ళలో కలుపుకునేసేసి పండ్లని ముంచి తీసి పెట్టుకున్నామంటే మంచిగా మాగుతాయి అన్నమాట.
ఉమ్,
దీనివల్ల మనకి ఆరోగ్యం మీద కూడా ఎటువంటి దుష్ప్రభావము ఉండదు. అది కూడా కాదు అంటే మనకి చిన్న సాచెట్స్ అనేవి దొరుకుతున్నాయి ఎన్రైప్ అని చెప్పేసి. అదేంటంటే బయోలాజికల్గా సేఫ్, అంటే ఈ కార్బైడ్ లాగా కంప్లీట్లీ కెమికల్ కాకుండా కొంత సేఫ్గా సాచెట్స్ అనేవి ఉన్నాయి కాబట్టి సో మీరు ఆ ప్యాకెట్స్ అయినా సరే తీసుకోవచ్చు.
ఉమ్.
బట్ మీకు ఈ రెండు ఆప్షన్స్, మీరు కార్బైడ్కి వెళ్ళకుండా ఏదో రెక్సాన్ లిక్విడ్ కానివ్వండి, లేదంటే ఈ సాచెట్స్ కానివ్వండి తీసుకొని మీరు చేసుకుంటే హెల్త్ పరంగాను ఉంటుంది, మనకి కాయ కూడా బాగా మాగి తీపిదనం అనేది బాగా పెరుగుతుంది, నాణ్యంగా ఉంటాయి కాయలు.
ఉమ్. మేడం, ఇప్పుడు దాదాపుగా మామిడి తోటలు అనేటువంటి ఆశాజనకంగా లేవు రైతులకు.
అవునా
మరి ఎందుకు మేడం ఈ దిగుబడులు తగ్గడానికి కారణం ఏంటి?
అంటే సార్ దానికి చాలా కారణాలు ఉన్నాయి సార్.
ఉమ్.
మొదటగా ఫ్లవరింగ్ నుంచే మనకి ఇబ్బందులు స్టార్ట్ అవుతున్నాయి.
ఉమ్.
ఏంటంటే మనకి పూత రావాలి అంటే ఒకటి ఉష్ణోగ్రతలు, పగటి ఉష్ణోగ్రతలకి రాత్రి ఉష్ణోగ్రతలకి వ్యత్యాసం అనేది ఉండాలి.
ఉమ్.
బట్ మనకి గత 2-3 సంవత్సరాలుగా తీసుకుంటే మనకి ఆ వ్యత్యాసం అనేది చాలా తక్కువగా ఉంది. అంటే నైట్ ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండకుండా కొంచెం ఎక్కువగానే ఉంటున్నాయి అన్నమాట.
ఉమ్.
సో ఈ వ్యత్యాసం వల్ల మనకి పూత సరిగ్గా రాకపోవడము, లేదు అంటే వచ్చినా కూడా ఏంటంటే ఆ టైంలో వర్షాలు పడడం వల్ల పూత అంతా రాలిపోవడము, పుప్పొడి పట్టుకోపోవడము, ఇలాంటి ఇష్యూస్ అన్నీ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అండ్ దానివల్ల ఏమవుతుందంటే పూత కొంత ఆలస్యంగా వస్తుంది.
ఉమ్.
మరీ ఆలస్యంగా వచ్చిన పూత వల్ల కూడా మనకి పిందె కట్టే శాతం తగ్గిపోతుంది. అంటే మగ పూలు ఎక్కువగా రావడము, లేకపోతే ఆడపూల శాతం తక్కువ ఉండడం, లేదా పిందె కట్టే శాతం తక్కువ ఉండడం, ఇలాంటి అన్ని ఇష్యూస్ వల్ల మనకి కాయలు పింద స్టేజ్ వరకు రావడానికే చాలా ఇబ్బందులు ఉంటున్నాయి.
ఉమ్. ఉమ్.
సో బట్ వన్స్ వచ్చాక మళ్ళీ అనేక ఇబ్బందులు, అంటే మనకి తామర పురుగు కానివ్వండి, పండుగ కానివ్వండి, ఇవన్నీ కూడా మళ్ళీ ఆశిస్తున్నాయి కాబట్టి చాలా ఇష్యూస్ వల్ల ఇదంతా జరుగుతుంది. సో హోప్ఫుల్లీ ఈసారి మనకి కొంచెం ముందుగానే వర్షాలు పడ్డాయి కాబట్టి అంత టెంపరేచర్స్ ఉండకపోతే ఈసారి మామిడిలో మంచి పూత వస్తే మనకి ఇబ్బంది ఉండదు అనేసి ఆశిస్తున్నాను.
ఉమ్. మేడం, చివరిగా మీరు రైతులకు ఉద్యాన పంటల పరంగా మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి మేడం?
సో ఒకటి ఏంటంటే అండి, రైతులు కొత్తగా చాలామంది ఇప్పుడు ఏంటంటే పండ్ల తోటలకి వెళ్తున్నారు.
ఉమ్.
సో అలా వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా భూసార పరీక్ష చేసుకోవాలి.